తెల్లవారుజామున 3 నుండి 4 గంటల మధ్యలో లేదా 3 నుండి 5 గంటల మధ్య కాలంలో మీకు సడన్గా మెలకు వచ్చిందంటే, ఎవరో మిమ్మల్ని తట్టి లేపుతున్నట్లుగా మీకు అనిపించిందంటే, మీ ముఖము మీద చల్లగా ఫ్రీజింగ్ అయినట్లుగా, ఒక చల్లని గాలి మీకు తగిలినట్లుగా అనిపించినట్లయితే, ఒక హస్తం మిమ్మల్ని తాకినట్లుగా మీకు అనిపించినట్లయితే, లేచి ప్రార్థన చేయి అని ఓ మెల్లని స్వరం మీకు వినిపిస్తున్నట్లయితే బహుశా అది ఖచ్చితంగా హోలీ టచ్ అయి ఉంటుంది. That is called divine calling. ఎప్పుడు కూడా మీరు ఆ పిలుపుని నిర్లక్ష్యం చేయకూడదు. దాని మీనింగ్, ఆ సమయంలో దేవుడు నీతో మాట్లాడాలని, స్వయముగా నీతో మాట్లాడాలని ఆయన కోరుకుంటున్నాడని అర్థం. ఆయన తన చిత్తమంతా నీకు తెలియజేయాలని ఆశపడుతున్నాడని అర్థం. నీ చీకటి బ్రతుకులో వెలుగు నింపాలని ఆయన కోరుకుంటున్నాడని అర్థం. So don't ignore it and remember it, it is divine calling. ఎస్పెషల్గా లోకంలో ఎంతోమంది ప్రజలు ఉన్నారు. ఈ ప్రపంచం అంతా ప్రజలతో నింపబడి ఉన్నారు కదా. స్పెషల్గా ఆయన కొంతమందిని టచ్ చేస్తూ ఉంటాడు. లేచి ప్రార్థన చేయి. దేని కొరకు ప్రార్థన చేయాలో మనకు నిజంగా తెలియదు. భక్తిలో మనం ఎంత ఎదిగినా, ఎంత ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళినా మనలో చాలామందికి ఈ డివైన్ కాలింగ్ అంటే తెలియదు. కొన్ని సంవత్సరాలుగా మనం భక్తి చేస్తూ వచ్చాము, అయినా ఈ డివైన్ కాలింగ్ అంటే ఏంటో తెలియదు. ఈ హిమము కంటే చల్లని స్పర్శ తగలటం అంటే ఏంటో తెలియదు. ఎవరో వచ్చి మేలు కొలిపితే, ఈ టైంలో నాకు అసలు మెలకు ఎందుకు వచ్చింది, అసలు ఈ టైంలో నేను ఎప్పుడు లేవను కదా, ఎందుకు నేను లేచాను, ఎవరు నన్ను లేపారు అని మనం ప్రశ్నించుకోము. టైం చూసుకుంటాము, అరే అప్పుడే మెలకు వచ్చిందే అని చెప్పేసి వాటర్ తాగేసి పండుకుంటాం. మనలో చాలామంది చేసే తప్పిదే. 3 గంటల మధ్య నుండి 5 గంటల మధ్య కాలంలో మీకు మెలకు వచ్చినప్పుడు మీరు ఏం చేయాలో తెలుసా? వెంటనే మోకాళ్ళు వేయాలి. ప్రభువా, అసలు ఈ సమయంలో నన్ను ఎందుకు లేపావు? నీవు నాతో ఏం మాట్లాడాలని కోరుకుంటున్నావు? లేదా నీకోసం నేనేమైనా చేయాలా ప్రభువా అని అడగాలి. సమూయేలు దగ్గరకు వచ్చినప్పుడు సమూయేలును అలాగే అడిగాడు. సమూయేలుకు అర్థం కాల. బాలుడైన సమూయేలుకు అర్థం కానప్పుడు ఏలీని అడిగాడు. ఏలీ చెప్పాడు, ప్రభువా చిత్తము, నేను ఆలకించుచున్నాను, మాట్లాడు అని అన్నాడు. ఆయన చెప్పాలనుకుంది ఏంటంటే, నువ్వు కొన్ని రోజులుగా నీ వ్యాధి కొరకు ప్రార్థన చేస్తున్నావు కదా, తీసివేయమని. బహుశా నువ్వు కొన్ని రోజులుగా నీ వివాహ నిమిత్తమై నువ్వు ప్రార్థన చేస్తా ఉన్నావు కదా, ఇదిగో నీకు ఒక చక్కని ప్లాన్ చెప్తాను, నా మర్మం ఏంటో నీకు చెప్తాను, నా చిత్తం ఏంటో నీకు తెలియజేస్తాను అని ఆ టైంలో నిన్ను లేపాడు. బహుశా కొన్ని రోజులుగా నువ్వు గర్భఫలం కోసం అడుగుతున్న దంపతులై ఉండొచ్చు.
ఆయన తన చిత్తం ఏంటో చెప్పాలనుకుంటున్నాడు. నీ జీవితాన్ని బాగు చేస్తాను అని చెప్పాలని ఆయన కోరుకుంటున్నాడు. కొన్ని రోజులుగా నువ్వు నిరుద్యోగ సమస్యతోనూ, కుటుంబ సమస్యలతోనూ, ఆర్థిక సమస్యలతోనూ, కోర్టు సమస్యలతోనూ, ఇలా రకరకాల సమస్యలతో సతమతం అవుతూ ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నావు. ఇంకా మనలో చాలామంది నాకు రక్షణ ఇవ్వయ్యా, మారు మనసునివ్వయ్యా అని అడుగుతూ ఉన్నారు. ఆ రక్షణ భాగ్యం ఎలా పొందుకోవాలో చెప్పడానికి ఆయన నిన్ను మేలుకొల్పాడు. అయితే మనలో చాలామంది చేసే నిర్లక్ష్యం ఏంటంటే ఇగ్నోర్. ఎందుకు వచ్చిందోలే ఈ సమయంలో. అసలు ఆ సమయంలో మీకు మెలకు వచ్చిందంటే that is called divine calling. దేవుడు పిలుపు అది, నిన్ను లేపుతున్నాడు. ఎందుకో తెలుసా? నీ జీవితాన్ని బాగు చేయాలని, నీ చీకటి బ్రతుకులో వెలుగును నింపాలి అని ఆయన తెల్లవారుజామున 3 నుండి 5 గంటల సమయంలో మిమ్మల్ని లేపుతున్నాడు. ఇంకో రహస్యం చెప్పమంటారా? ఆ సమయాన్ని ఏమంటారంటే హీలింగ్ అవర్ అని అంటారు. సూపర్ నేచర్ పవర్ రిలీజ్ అయ్యే సమయం, పరలోకపు ద్వారాలు తెరవబడి మీ కొరకు ఆయన ఆశీర్వాదాలు కుమ్మరించే సమయం. కాబట్టి ఆ సమయాన్ని ఎప్పుడు కూడా మనం ఇగ్నోర్ చేయకూడదు. ఒకవేళ ఇగ్నోర్ చేస్తే మళ్ళీ అలాంటి సమయం నీకు రావాలంటే కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. కాబట్టి ఒకవేళ మీ జీవితంలో ఎప్పుడైనా తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల మధ్యకాలంలో సడన్గా మీకు మెలకు వస్తే, ఎస్పెషల్గా 3 ఆ సమయంలో లేచి కూర్చోవాలి. ప్రభువా, నన్ను పిలిచావా? ఎందుకు పిలిచావయ్యా? దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకున్నతో మాట్లాడు. అభ్యర్థించాలి, మాట్లాడమని అడగాలి. ఎందుకంటే అసలు ఆయన నిన్ను లేపిందే మాట్లాడడానికి, నువ్వు మాట్లాడడానికి కాదు. నువ్వేం చేయాలి తెలుసా? కనిపెట్టుకోవాలి. నీ బాధలన్నీ ఆయన విన్నాడు. ఎప్పుడో తెలుసా? నువ్వు మొదటి రోజు మోకాళ్ళు వేసినప్పుడే విన్నాడు. ఏ సమస్య కొరకైతే నువ్వు మోకాళ్ళు వేసావో ఆ సమస్య కొరకై ఆ రోజే విన్నాడు. అందుకే ఇప్పుడు సమస్య విన్నవాడు రిప్లై ఇవ్వలేదని చాలాసార్లు బాధపడ్డావు కదా. ఈరోజు ఆయన నీతో మాట్లాడడానికి ఆ సమయంలో నిన్ను లేపాడు. అప్పుడు నువ్వేం చేయాలి? కనిపెట్టుకోవాలి. ప్రభువా, నన్ను ఎందుకు లేపావు? నాకు వినిపించు నీ స్వరాన్ని అని అడగాలి. మోకాళ్ళు వేసి, పరలోకమందున్న మా తండ్రి, మా ప్రభువా, మా దేవా, నన్ను ఈ సమయంలో ఎందుకు లేపారు? నేనేమి చేయాలని మీరు కోరుకుంటున్నారు? నీ పిలుపును అర్థం చేసుకున్నట్లు నాతో మాట్లాడయ్యా అని ఆయనను అభ్యర్థించాలి. ఇంకా మీకు అభ్యర్థన చేయటం చేత కాకపోతే నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట పంపబడిన పరిశుద్ధాత్మ సహాయము, ఆయన ప్రేరణతో ప్రార్థించే బలాన్ని నాకు అనుగ్రహించు తండ్రి అని అడగాలి. ఎందుకంటే మనకు ప్రార్థన చేయటం రాదు. అసలు ఆ సమయంలో నిన్ను ఎందుకు లేపాడో నీకు అసలు తెలియదు.
కాబట్టి వెంటనే నువ్వు చేయాల్సింది ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయం కొరకు అడగాలి. ఎస్, ఆ సమయంలో మీరు హృదయపూర్వకంగా పశ్చాత్తాపపడండి, కృతజ్ఞతలు చెప్పండి, అవసరమైతే ఏడవండి. నేను మీకోసం ఏమి చేయమంటారో ప్రభువా నాకు తెలియజేయండి అని అడగండి. మీ హృదయ భారాన్ని అంతటిని ఆయనను మోయమని అడగండి. నేను మోయలేకపోతున్నానయ్యా, నువ్వు మోయయ్యా అని అడగండి. ఆయన ప్రేరణతో సాధ్యమైతే మీ పాపాలన్నిటిని ఒప్పుకోండి. నా జీవితంలో వచ్చిన ప్రతి శ్రమకి, రోగానికి, కష్టానికి, నష్టానికి, వ్యాధికి, బాధకి, దుఃఖానికి, శత్రువుల భయానికి కేవలము నా పాపాలే కారణం. నిస్వార్థ హృదయంతో అడగండి, క్షమించమని అడగండి. అయ్యా, నా పాపములు బట్టియే, నా పితరుల దోషములు బట్టియే నాకు ఈ శ్రమలు, నాకు ఈ కష్టాలు. దయచేసి నా పాప దోషాలు, నా పితరుల శాపాలు నా మీద, నా కుటుంబం మీద, నా పిల్లల మీద ఏలుబడి చేయకుండా దయచేసి క్షమించండి, కొట్టివేయమని అడగండి. శ్రమలను జయించుటకు శక్తినివ్వమని అడగండి. పితరుల పాపాలు, నీ పాపాలు, నీ కుటుంబ పాపాలు ఒప్పుకోండి. ఇక నుంచి వదిలిపెడతానయ్యా అని ఆయనకు మాట ఇవ్వండి. అలా మీరు చేయగలిగితే ఆయన స్వరాన్ని మీకు వినిపించటం ప్రారంభిస్తాడు. మెల్లగా కనిపెట్టుకోవాలి, అరవద్దు, గోల చేయొద్దు. మెల్లగా కనిపెట్టుకొని మెల్లని స్వరముతో మీరు ఇలా మీ మనసులో ఆయన దగ్గర ఒప్పుకుంటా ఉండాలి. కాబట్టి దయచేసి గమనించాలి, అబ్రహాం మీద ఏ శాపం ఏలుబడి చేసిందంటే తన తాతల ముత్తాతలందరూ కూడా విగ్రహాలు అమ్మి వాటిని పూజించేవారు. ఏ పాపం అబ్రహాం మీద ఏ శాపం ఏలుబడి చేస్తే అతనికి పెళ్ళైనా అన్ని సంవత్సరాల తర్వాత కూడా పిల్లలు పుట్టలేదు. 75 సంవత్సరాలు గర్భము కూడా ఉడికిపోయిందట. అయినా పిల్లల పుట్ల. కారణం ఏంటో తెలుసా? వారి తాతలు, వారి పితరులు విగ్రహాలను పూజించేవారు, తయారు చేసేవారు, అమ్మేవారు. కాబట్టి వారిపైన శాపాలు ఏలుబడి చేసినాయి. ఆ శాపాలు పోవటం కోసమే కదా అబ్రహాం గారు అంత ప్రయాసపడ్డాడు, ఏడ్చాడు, రోధించాడు, బలిపీఠాలు కట్టి ప్రార్థన చేశాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే నువ్వు ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి. అయ్యా, నా జీవితంలో వచ్చిన ఈ శ్రమకి, నేను పడుతున్న ఈ నిందకి, నా జీవితంలో వచ్చిన ఈ అవమానానికి బహుశా నా పితరుల శాపాలు, బహుశా నా బాల్య దినము నుండి ఇప్పటి వరకు నేను చేసిన పాపాలే కారణమై ఉండొచ్చు. దయచేసి ఒప్పుకుంటున్నానయ్యా, ప్రక్షాళన గావించండి. నా జీవితంలో ఇలాంటి పాపాలు చెయ్యనయ్యా అని మాట ఇవ్వాలి. మా కుటుంబం మీద ఏలుబడి చేస్తున్న దురాత్మలపై నాకు జయాన్ని ఇవ్వండి అయ్యా అని అడగాలి. తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల మధ్య కాలాన్ని డెవిల్ అవర్ అని కూడా అంటారు. ఈ అవర్లో దురాత్మలు మీ మీద దాడి చేయడానికి వస్తాయి. ఎందుకో తెలుసా? అవన్నీ ఎప్పటివి, ఏ కాలం నాటివి అనుకుంటున్నారు? మీ పితరుల కాలం నుండి అవి మిమ్మల్ని వెంబడిస్తూ ఉన్నాయి.
ఏదో రకంగా మీ జీవితంలో కార్యాలు జరగకుండా తెల్లవారుజాము నుండి అవి అడ్డుకట్ట వేస్తూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినా ముందుకు సాగదు. మీరు ఎన్నో సంతాన సాఫల్య కేంద్రాలకు తిరిగి ఉంటారు, జరగవు. ఎందుకంటే వాడు అడ్డగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ అడ్డంకులన్నింటినీ తొలగించడం కోసం దేవుడు ఆ టైంలో మిమ్మల్ని లేపుతాడు. That is called divine calling. ఆయన మిమ్మల్ని ఎందుకు లేపుతాడంటే, ఈ డెవిల్ అవర్లో మీరు ఏదైతే జయిస్తారో మీ జీవితకాలం మొత్తం జయ జీవితాన్ని గడుపుతారు. అందుకోసమే ఆయన మిమ్మల్ని లేపుతాడు. మీ హృదయం అనే ద్వారం దగ్గరకు వచ్చి తడతాడు. మీకు విషయం చెప్పనా, ఆయన లేపితే మళ్ళీ మీకు నిద్ర రాదు. మీరందరికి మీరు లేస్తే మీరు కూరుపాట్లు పడతారు, అటు ఇటు డొర్లుతూ ఉంటారు, ఆ గోడకి ఈ గోడకు ఆనుకొని నిద్రపోతూ ఉంటారు, మంచం మీద పండుకుని నిద్రపోతారు, మోకాళ్ళేసి కూడా కుప్పకూలి నిద్రపోతారు. మిమ్మల్ని ప్రార్థించమని ఆయన మీకు పిలుపునిస్తే ఇక మళ్ళీ మీకు నిద్ర పట్టదు, మీరు ప్రార్థన చేస్తారంతే. ఒక విశ్వాసి జీవితం మీద ఏలుబడి చేస్తున్న శత్రుని జయించటం కోసం ఆ దేశాన్ని ఏలుతున్న రాజుకు నిద్ర పట్టకుండా చేశాడు. అహష్వేరోషు అసలు నిద్ర పట్ల, ఏంట్రా నాకు నిద్ర పట్టడం లేదు అని ఆలోచించాడు. చూడండి, అతనికి నిద్ర పట్టినప్పుడు నాట్యగాళ్ళను పిలిచి డ్యాన్స్ చేయించుకోవచ్చు, పాటగాళ్ళను పిలిచి పాట పాడించుకోవచ్చు, వాయిద్యకారులను పిలిచి వాయిద్యం వినుకొని నిద్రపోవచ్చు. కానీ ఏమన్నాడు తెలుసా? ఆ దేశంలో జరిగిన జ్ఞాపకార్థ గ్రంథం అడిగాడు, తీసుకురమ్మన్నాడు. అది కూడా చూడండి, ఓపెన్ చేయగానే ఎవరిది వచ్చింది? దేవుడు ఎవరి జీవితంలో కార్యాలు చేయాలనుకున్నాడో ఆ వ్యక్తి గురించిన సమాచారం రాయబడిన పేజీ వచ్చింది. తన పిల్లలకు మేలు చేయాలని దేవుడు రాజుని మేలుకొల్పాడు. నిద్రపట్టలేదు రాజుకి. మోర్దెకై గురించిన సమాచారం ఆ బుక్లో ఉన్న పేపర్లో రాయబడింది. కరెక్ట్గా ఆ పేజీ ఓపెన్ చేశాడు. అరే, మోర్దెకై మన జీవితంలో మేలు చేశాడు కదా, మనం ఏమైనా తిరిగి ప్రతిఫలం ఇచ్చామా? ఇవ్వలేదు. కాబట్టి వెంటనే ఏం చేశాడు దేవుడు? ఆ రాజు ద్వారా విశ్వాసికి మేలు చేశాడు. కాబట్టి గమనించాలి, మనకు నిద్ర పట్టడం లేదంటే దేవుడు ఏదో ఒక కార్యం ఈ జీవితంలో చేయాలని తలంచాడు. అప్పుడు అడగాలి, ప్రభువా నా జీవితంలో ఒక మేలు చేయాలని నువ్వు కోరుకుంటున్నావు, అందుకోసమే కదా కనిపెట్టుకోమని ఉండమని చెప్పావు. మీరు గుర్తుపెట్టుకోవాలి, చాలామంది ప్రపంచవ్యాప్తంగా ప్రార్థన చేస్తున్నారు, కానీ ఎంతమంది ప్రతిఫలాన్ని పొందుకుంటున్నారు? అందరూ ప్రార్థన చేస్తారు, కానీ ప్రతిఫలం ఎవరు పొందుకుంటారు తెలుసా? బైబిల్లో రాయబడిన మాట అండి, నాకు చాలా బాగా ఇష్టం. యథార్థముగా ప్రార్థన చేసేవారికే ప్రతిఫలం దక్కుతుంది. ఒకవేళ వారు ప్రార్థన చేసి మర్చిపోయినా దేవుడు కార్యాలు చేయటం ఆపడు. మెట్టుకు నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మీ బాల్య పాపాలను ఒప్పుకోవాలి, మీ యవ్వన పాపాలను ఒప్పుకోవాలి, ప్రస్తుతం ఉన్న పాపాలన్నింటిని కూడా ఒప్పుకొని నాకు శుద్ధ హృదయమునివ్వయ్యా, నాకు స్థిరమైన మనసునివ్వయ్యా అని అడగాలి. రెండవది ఏంటంటే పూర్ణ హృదయముతో ఆయనని స్తుతించాలి. ఆయన చేసిన ప్రతి మేలుని జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతతో కన్నీళ్లు విడవాలి. మనలో చాలామందికి కృతజ్ఞత రాదు. కృతజ్ఞత మీలో ఉంటే నిజంగా ఒప్పుకోండి, కృతజ్ఞత కన్నీళ్లు జల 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 రాలిపోతూ ఉంటాయి. నేను నా ప్రభువా, నేను దేనికి పనికిరాని కుటుంబంలో ఉన్నవాడిని, ఇప్పుడు నన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచావు అని ఆ కృతజ్ఞత కన్నీళ్లు రాలుతూ ఉంటాయి. మీ బాల్యం నుండి ఇప్పటి వరకు దేవుడు చేసిన ప్రతి మేలును గుర్తు చేసుకొని కృతజ్ఞతతో ఆయన్ను స్తుతించాలి, ఆరాధన చేయాలి, పూర్ణ మనసుతో ఆరాధన చేయాలి. అసలు మీ మైండ్లో ఒక సెకండ్ థాట్ రాకూడదు. ముఖ్యంగా మీ కష్టాలు, మీ బాధలు, మీ వ్యాధులు అన్నీ కూడా మీ మైండ్లోకి రాకూడదు. అసలు నేను ఎలా ప్రార్థన చేయాలి బ్రదర్, 3 గంటలకైతే లేస్తున్నాను కానీ నాకు ప్రార్థన చేయటం రావట్లేదు. Just focus on God. దేవుని మీద మీ గురి పెట్టాలి. ఆయనను మాత్రమే మీ దృష్టిలో ఉంచుకోవాలి, మిగతావన్నిటిని మర్చిపోవాలి. మీ జీవితంలో ఒకవేళ శ్రమలు ఉంటే అవి పోవడానికి నేనేమి చేయాలి ప్రభువా అని అడగాలి. తీసివేయమని ఎప్పుడు అడగకూడదు, గుర్తుపెట్టుకోండి. మీరు మనలో అందరు చేసే పొరపాటు ఏంటంటే, అయ్యా ఈ కష్టాన్ని తీసేయ్యా, ఈ వ్యాధిని తీసేయ్యా, ఈ శత్రువుని తీసేయ్యా అని అడుగుతాం మనం. అసలు అవన్నీ ఉన్నది ఎందుకంటే మిమ్మల్ని బలపరచటానికే, మిమ్మల్ని నూతనపరచటానికే, మిమ్మల్ని పరిశుద్ధపరచటానికే, మిమ్మల్ని ఒక మెట్టు ఒక మెట్టు మెట్టు మీద మెట్టు ఎక్కించటానికే అవన్నీ ఉన్నాయి. అందుకే మనం ఏం అడగాలంటే జయించటానికి శక్తిని ఇవ్వమని అడగాలి. ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన నాలుగో విషయం ఏంటంటే, ఒకవేళ మీకోసం నేనేమైనా చేయాలా? ఈ ప్రశ్న చాలామంది అడగరు. ఎందుకంటే భయం. ఒకవేళ దేవుడు చేయమంటే మనందరం ఏమనుకుంటానంటే మన చిత్తాలన్నింటినీ తీసుకొచ్చి ఆయనకు చెబుతాం. మరి నీ చిత్తం ఏంటి ప్రభువా అని మీలో ఎంతమంది అడిగారు? ఆయన అసలు నిన్ను లేపిందే ఆయన చిత్తం చెప్పడం కోసం. ఆయన హృదయం ఏంటి, నీ పట్ల ఆయనకున్న భారం ఏంటి, అది చెప్పడానికి లేపాడు. ఇక లేచిన దగ్గర నుంచి నువ్వు నీ కష్టాలన్నీ చెప్పుకుంటావు. అరే నీ కష్టాలన్నీ విన్నాడు మొదటి రోజే. ప్రభువా నేను నీ కోసం ఏమి చేయాలి, నీ కోసం నేను ఏమి వదిలిపెట్టాలి? మీలో ఎంతమంది ఇలాంటి ధైర్యంగా ప్రార్థన చేశారు చెప్పండి? నిజంగా నా జీవితాన్నే నువ్వు బాగు చేశావు, నీకోసం నేనేం చేయమంటావు, ఒక్కసారి దయచేసి నాకు చెప్పయ్యా. నీ చిత్తం నెరవేర్చమని కాదు, దేవుని చిత్తము నెరవేర్చమని అడగాలి. ఎందుకంటే నీకు ఒక స్వేచ్ఛ ఉంది. You have a free will. That's why ఆయన దానిని ఆటంకపరచడు. నువ్వు వచ్చి అడగాలి, అయ్యా దయచేసి నీ చిత్తము నా జీవితంలో నెరవేర్చు.
నేను నీ కోసం పని చేయనట్లుగా నాకు సహాయము దయచేయి అని నువ్వు అడగాలి. దేవుడు అందరితో మాట్లాడ్డు. ఈ సమయంలో ఎవరినైతే మేల్కొల్పి లేచి ప్రార్థన చేయమని అడుగుతారు చూసావా, వారితో మాట్లాడతాడు. ఎందుకంటే పాపం వాళ్ళు యథార్థంగా ప్రార్థన చేశారండి, నమ్మకంగా ప్రార్థన చేశారు. అందుకే ఆయనట ఆయన నిన్ను లేపి నీతో మాట్లాడాలని ఆశపడ్డాడు. ముఖ్యంగా ఐదోది జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మీ ప్లాన్స్ అన్నీ ఆయన ముందు పెట్టాలి. మీ జీవితానికి సంబంధించిన మీ ప్లాన్స్ ఎలా చేసుకోవాలో మీకు తెలియనప్పుడు మీరేం చేయాలంటే ఆ సమయంలో ఆయన ముందు పెట్టాలి. సంవత్సరం మొదట్లో ఎన్నో ప్లాన్స్ చేసుకుంటాం, లేదా మంత్ స్టార్టింగ్లో ఎన్నో ప్లాన్స్ చేసుకుంటాం, వీక్ స్టార్టింగ్లో ఎన్నో ప్లాన్లు వేసుకుంటాం. రోజులో కూడా లేవగానే ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఏ ఏ పనులు చేయాలి అన్నీ రాసుకుంటాం. పట్టుమని నాకు తెలిసి ఒక్కరోజు కూడా చేయం. కంప్లీట్గా మీ ప్లాన్స్ ఏంటో మీకే తెలియదు, మీరేమవ్వాలనుకుంటున్నారో మీకు తెలియదు. అందుకేనట ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా నా ప్లాన్స్ అన్నీ ఫెయిల్యూర్స్, ఒక్క ప్లాన్ కూడా నా జీవితంలో నేను సక్సెస్ అవ్వలేదయ్యా, ఎన్నో ప్రయాసలు పడుతున్నా కానీ అదేంటో ప్రభువా, నేను వేసిన టైం టేబుల్ ఒక్కరోజు కూడా నేను పాటించలేకపోయాను, నీ ప్లాన్స్ నాకు కొంచెం చెప్పవా, అసలు నేనేం కావాలని నువ్వు కోరుకుంటున్నావు, నీ ప్లాన్స్ నాకు తెలియజేయవా? ఎస్, అభ్యర్థన చేయాలి. ఇవన్నీ కూడా కనిపెట్టుకొని మెల్లగా అడగాలి. ఆయన మీ మాటలు ముగించేలోపు మీతో మాట్లాడతాడు. ముఖ్యంగా మర్చిపోకూడదు, అసలు ఆయన ఆ స్థితి మీకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పాలి. ఇంకా ఏమనాలో తెలుసా? అయ్యా నేర్చుకున్నటకు నాకు శిష్యుని వంటి మనస్సునివ్వయ్యా అని అడగాలి. ఇదంతా కూడా మీరు ఆ సమయంలో చేస్తూ ఉంటే ఆయన ఖచ్చితంగా వింటా ఉంటాడు. అసలు మిమ్మల్ని లేపిందే ఆయన చెప్పటానికి, ఆయన వినటానికి, ఆయన నేర్పటానికి, మీ బ్రతుకును మార్చటానికి, మీ చీకటి బ్రతుకులో వెలుగును నింపటానికి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ అందరిలో ఉన్న కన్ఫ్యూజన్ ఏంటంటే, 3 గంటలకు లేచి నేను ఏం చేయాలి బ్రదర్, తెలియట్లేదు బ్రదర్. ఏం లేదు, సింపుల్. మోకాళ్ళు వేయండి, చేతులు ఎత్తండి, స్తుతి ఆరాధన చేయండి, పశ్చాత్తాపపడండి, కృతజ్ఞతలు చెప్పండి. నేను మీకోసం ఏం చేయమంటారు ప్రభువా అని అడగండి. మీ హృదయ భారాన్ని అంతా మోయమని అడగండి. ప్రార్థించటం నాకు నేర్పించమని అడగండి. పరిశుద్ధాత్మ సహాయాన్ని అడగండి. ఈ శ్రమలన్నీ తీసివేయమని కాదు, వీటిని జయించడానికి శక్తిని ఇవ్వమని అడగండి. నా ప్లాన్స్ అన్నీ ఫెయిల్యూర్ అయిపోతున్నాయి ప్రభువా, నీ ప్లాన్స్ నాకు తెలియజేయమని అడగండి. నా జీవితంలో మా కుటుంబంలో ఉన్న శాపాలు పాపాలు అన్నీ కొట్టివేయమని అడగండి. ప్రార్థన ఆత్మనివ్వమని అడగండి. వాక్శక్తినివ్వమని అడగండి. పరిశుద్ధాత్మ వరాన్ని కుమ్మరించమని అడగండి. ఆ సమయంలో మీరు ఏది అడిగినా సరే మీ మీద 1 by 1, 1 by 1, 1 by 1 కుమ్మరిస్తూనే ఉంటాడు. సాధ్యమైతే మీ నోట ఏ మాట రాకపోతే మౌనంగా ఆకాశమందున్న దేవుణ్ణి చూస్తూ అలా గడపండి అంతే. మీ సమస్యల మీద కాకుండా దేవుని మీద పూర్తిగా పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో ఆయన మీద మీ మనస్సును నిలపండి చాలండి. పరలోకానికి భూలోకానికి ఇలా కనెక్ట్ అయితే చాలు, మీరు అడిగిన ప్రతి దానికి ప్రతిఫలం లభిస్తూనే ఉంటుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మీకు ఈ టైంలో మెలకు వస్తే మాత్రం దయచేసి ఇగ్నోర్ చెయ్యొద్దు. మీరు ఇగ్నోర్ చేసి మళ్ళీ దుప్పట కప్పుకుంటున్నారంటే మీ జీవితానికి దేవుడు ఇచ్చే ప్రతిఫలాన్ని మీరు పోగొట్టుకుంటున్నారని అర్థం. ఆ సమయం divine hour as well as devil hour. ఆ సమయం blessing hour, healing hour, supernatural power release అయ్యే అవర్. అంటే సాతానుగాడు దాడి చేసే అవర్ అదే, సాతానుగాడి దాడిని నీ జీవితంలోకి రాకుండా తిప్పికొట్టే అవర్ కూడా అదే. That is called supernatural power. నీ జీవితంలో ఆ పవర్ రిలీజ్ అవుతుంటే ఏ సాతాను దాడి నీ మీద ఏలుబడి చేయదు. ప్రజలందరూ మేలుకున్న తర్వాత మీరు ప్రార్థన చేయటం కాదు, ప్రభువు మిమ్మల్ని మేలుకొలిపినాక మీరు లేచి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది. మీరు ఎంతమంది ఎస్ నాకు కూడా ఆ పవర్ కావాలి, ఆ సూపర్ నేచురల్ పవర్ కావాలి, ఈ రోజు నుండి తెల్లవారుజామున 3 నుండి 5 గంటల మధ్య నాకు మెలకు వస్తే నేను ఖచ్చితంగా లేస్తా, మోకాళ్ళు వేస్తా, ప్రార్థన చేస్తా. దయచేసి మీరందరూ కూడా ఆ సమయానికి మేలుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ప్రభు మిమ్మల్ని మేలుకొలిపితే ఖచ్చితంగా లేవండి, మోకాళ్ళు వేయండి. దేవుడు మీ అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, మహాదేవుడు, ఇలాంటి దేవుడు నాయన ఈ లోకంలో మాకెవ్వరు లేరు ప్రభువా. నీ యొక్క పవర్ను మాకు ఇవ్వాలని, నీ శక్తిని మాకు ఇవ్వాలని, నీ బలాన్ని మాకు ఇవ్వాలని నాయన మా అందరినీ, మాలో చాలామందిని నాయన ఈ అవర్లో లేపావు. తెల్లవారుజామున 3 నుండి 5 గంటల మధ్యలో లేపావు. అయినా మాలో చాలామంది ఇగ్నోర్ చేసి దుప్పటి దాన్ని పండుకున్నాము. దయచేసి మళ్ళీ క్షమించండి, మళ్ళీ ఒక్క అవకాశం ఇవ్వండి నాయన. ఆ పిలుపుకై మేము నిరీక్షిస్తున్నామయ్యా. ఈ అవర్లో ప్రభా మేము దేని కొరకైతే ప్రార్థన చేస్తామో అది రిలీజ్ చేయబడుతుంది. ఈ అవర్లో నాయన సాతాను శక్తులపై మాకు అధికారం వస్తుంది. ఈ అవర్లో స్వస్థత, ఈ అవర్లోనే బ్లెస్సింగ్. పరిశుద్ధుడా, ఈ విషయాలను మేము మర్చిపోకూడదు. దయచేసి నాయన మా బిడ్డలను మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇప్పటికే ఎవరైనా ఆ డివైన్ కాలింగ్ని ఎవరైతే ప్రభా ఇగ్నోర్ చేశారో దయచేసి క్షమించి మరొక్కసారి ఆ డివైన్ పిలుపునివ్వండి ప్రభా. మళ్ళీ ఆ పిలుపు రావాలంటే మళ్ళీ ఎంత నిరీక్షించాలో కదా ప్రభువా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ఈ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మొరపెట్టుకుంటున్నాం. ఎవరైతే ఆ డివైన్ అలారాన్ని మిస్ చేసుకున్నారో, ఆ డివైన్ కాలింగ్ని మిస్ చేసుకున్నారో, ఇగ్నోర్ చేశారో దయచేసి క్షమించండి నాయన. ఇంకా ఆ డివైన్ కాలింగ్ లేని వారిని ఒక్కసారి మా బిడ్డలు ఎవరైనా ఉన్నట్లయితే, ఈ ప్రార్థనలో ఎవరైతే ఏకీభవించారో, ఎవరికైతే ఇంకా ఆ డివైన్ కాలింగ్ లేదో దయచేసి ప్రభా, ఇదిగో ఈరోజు నీ కాలింగ్ కొరకు ఎదురు చూస్తున్నాం. మా బిడ్డల్ని యేసు నామమున మీరు తట్టండి, స్పర్శించండి, స్పృశించండి.
తాకండి, లేపండి నాయన. ఆవరలో ప్రార్థించి ప్రతిఫలాన్ని పొందుకునే కృప దయచేయమని, చేతులెత్తిన మా బిడ్డలందరి జీవితాల్లో మేలులు చేసి దీవించి ఆశీర్వదించమని, రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ నాయన బాప్తీసానికి తగిన ప్రతిఫలాన్ని, అయా రక్షణకు తగిన ప్రతిఫలాన్ని ఫలించున్నట్లుగా సహాయం దయచేయమని, కూడి వచ్చిన మా బిడ్డలందరూ దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో గొప్ప తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.